అది ఏలూరు జిల్లా అండి, కుక్నూరు మండలం. నా పేరు కరేటప్పారావు గారు. నేను నేడు కుక్నూరులో వచ్చేసి మనం వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ వచ్చేసి నేను కళా సీడ్ వాళ్ళది వచ్చేసి వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ నేను ఒక ఆరు ఎకరాలు వేయడం జరిగిందండి నేడు అక్కడ.
కలష్ సీడ్స్
అది చాలా ఈల్డింగ్ వచ్చిందండి, ముప్పై క్వింటాలు ఎకరానికి వచ్చింది, కొయ్యలేకపోయాను. సో కాకపోతే ఏంటంటే ఈడు అది వేయకపోవడం వల్ల మనం నష్టపోవడం జరిగింది. ఎందుకు జరిగింది అని అంటే నేడు కొంచెం లావులు అని చెప్పేసి మనని బాగా వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టడం జరిగింది తక్కువ రేటు కడగడం వల్ల. ఏ లావులు అని చెప్పేసి బాగా ఇబ్బంది పెడితే లావులు బాగా బరినీలే కానీ ఎందుకని చెప్పేసి నేను కలర్ సీడ్ వాళ్ళు మళ్ళీ ఏమంటే లావులు అని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కొంచెం, దాంట్లోనే ఏమన్నా వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్లోనే ఏమన్నా సన్నాలు కావాలని అడిగితే నేను దాంట్లో తేజ రకం సన్న రకం ఇచ్చారు. అది నేను ఒక ఎకరన్నరలో వేసానండి. చాలా బాగుందండి అది విత్తనం. నేను చాలా గోదావరి వెనక గోదావరి అయిపోయిన తర్వాత నేను లాస్ట్లో తీసుకొని వేయడం జరిగింది.
K S P one eight seven eight Teja మిరప రకం.
One eight seven eight తేజ మిరపకాయలు చాలా బాగుందండి ఇది. దీన్ని బాగా వెనకమాల వేయటం వల్ల కూడా ఇది తెగులుకు తట్టుకుంది, చాలా చాలా బాగుంది ఇది.
మీరు
కానీ నెక్స్ట్ సంవత్సరం మనం వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ నేను మళ్ళీ దాంట్లోకి వెళ్ళటం జరిగింది, వేయటం జరిగింది. దానివల్ల మనకి చాలా బాగుంది పంట. ఈ నల్లికి వీటికి రోగాలకి బాగా తట్టుకోవడం జరుగుతుంది. అది రైతుకు కూడా చాలా తక్కువ పెట్టుబడితోటి మనకి ఎకరానికి ముప్పై క్వింటాలు తీయడం జరిగింది. నేను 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 మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం కూడా అది వేయాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది.
ఇప్పుడు ఈ సంవత్సరము కొంచెము తేజ కంటే దొడ్డుగుందని చెప్పేసి కేఎస్పి కలష్ వాళ్ళదే వన్ ఎయిట్ సెవెన్ ఎయిట్ సాగు చేసిల్లు కదా సార్, ఇది ఎట్లా అనిపించింది మిగతా రకాల తేజ రకం?
ఇది కూడా అన్నిటికంటే నేను వెనకమాల వేసాను. ఇది కూడా మంచిగా బొబ్బ తెగులు లేకుండా నల్లి కూడా నల్లికి కూడా తట్టుకుంది. ఎకరానికి ఇప్పుడు సుమారుగా నాకు మనకి ఒక పది క్వింటాలకి కాసింది. కాపు వల్ల వెనకమాల వేసింది కాబట్టి ఇంకొక పది క్వింటాలు లాస్ట్ వరకు కాదు, ఇరవై క్వింటాలు అయితే కంపల్సరీ తీస్తాం మనం.
ఇది గోదావరి పట్టడం వల్ల లాస్ట్కి వేసిల్లు,
గోదావరి పట్టింది, వెనకమాల బాగా లాస్ట్లో వేసిన. కొంతమంది తోటలు చూశాను, వేరే విత్తనాలు మొత్తం ఏం లేదు, మట్టి అయిపోయినాయి, నల్లికి తట్టుకోక బాగా మట్టి అయిపోయినాయి. కనీసం రెండు మూడు క్వింటాలు కూడా కాయలేదు. మనం ముదురులు వేసినా కూడా అంత ఇది లేదు, వెనకమాల వేసినా కూడా చాలా బాగుందండి. ఇప్పుడు చూడండి కాయలు కూడా ఇగో చూడండి, బాగుంది, చాలా బాగుంది.
ఫ్లవరు ఫ్లవరు ఇవంతా బాగుంది.
ఫ్లవర్స్ ఎంత చూడండి, ఇప్పుడు టాప్ కలర్ వచ్చింది, ఎంత పిందే, చాలా బాగుంది.
మీరు ఇచ్చే సలహా సార్ రైతు సోదరులకు?
నాకు తెలిసి అయితేనండి వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ వేసుకోవడం చాలా బాగుంది. తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం పొందుకోవడానికి ఉంటుంది. మార్కెట్ ఏడు మరి ఉంది, మన నేడు ఏంటంటే నేడు ఇబ్బంది పెట్టారు వ్యాపారస్తులు అన్న ఆలోచన మీద మనం వేయ వేయకపోవడం జరిగింది.
ప్లస్
దానివల్ల ఈ ఏడు లాస్ పోవడం జరిగింది. అది వేసుకుంటే ఈ ఏడు సుమారుగా మనకు వచ్చేసి నేడు నేడుతో పోల్చుకుంటే చాలా మనకి ప్లస్ అయ్యేది రైతులు. ఏడున్న మార్కెట్ మంచిగా బాగుండేది. ఏడు మార్కెట్ వీక్ వల్ల మనం వేయకపోవటం, దానివల్ల రైతులు నే నా వరకు అయితే నేను నష్టపోయినా అది అయిపో వేయకుండా ఉండటం వల్ల.
చూడండి రైస్ సోర్లు, సారు మన Apparao sir last year one five four five సాగు చేసిండు. కాకపోతే లాస్ట్ ఇయర్ ఏంటంటే మార్కెట్ మందం ఉండి ఎక్కువ తేజ కంటే వెయ్యి రెండు వేలు తక్కువ అడగడం వల్ల ఈ సంవత్సరం సారు మనల్ని మళ్ళీ ఒకసారి అప్రోచ్ అయ్యి, సార్ ఈ వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ కాకుండా మనకి సన్నాలు తేజ మిరప రకం మరీ తేజ మిరప రకంలో వెళ్ళి హైబ్రిడ్ కావాలని మన అడగడం జరిగింది. దానిలో భాగంగా ఈ సంవత్సరం మనం కొత్తగా K S P one eight seven eight భూమి తేజ రకం సారుకు మనము రికమెండ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక పది ప్యాకెట్ తీసుకొచ్చిండు. గోదావరి పట్టడం వల్ల ఇది చాలా అంటే చాలా అంటే సార్ ఇంకా అదరు ఇంకా రెండున్నర ఎకరాలు వేరే కంపెనీ కూడా సాగు చేసిండు. అది వేసిన తర్వాత నాటిన తర్వాత నెల రోజుల తర్వాత దీన్ని నాటిండు. కానీ దానికి దీనికి చాలా తేడా, నక్కకు నాగలోకానికి తేడా ఉన్నట్టున్నది. అదేమో తెగుళ్ళతోటి ఉంది, తక్కువ క్రాప్ ఉంది. ఇది మనకు తెగులు లేకుండా చాలా చిక్కటి క్రాప్ తోటి మనకి ఈజీగా అర్థమైపోతుంది. మీరు ఇందులో గమనించవచ్చు, ఎక్కడన్నా పోయిన గుంటలు ఉంటాయి కదా, మొక్కలు పోయిన కాడ ఇగో వేరే కంపెనీ మొక్క పెట్టినప్పుడు ఇగో ఇలా ఉంది. ఇదే ఇక్కడ పైన చూడండి మళ్ళీ ఇది మనది K S P one eight seven eight మీరు చూడొచ్చు. ఇగో ఇదంతా K S P one eight seven eight.
పెడుతున్నా. ఆయనకి ఎందుకు చేశారు నువ్వు?
ఈ పోయిన మొక్కలు మాత్రం అంటే పాదుగుంటలు మాత్రము అదర్ కంపెనీ. చూడండి
ఆయన ఫోన్ చేశారంటగా.
మీకు అర్థమవుతుంది, ఎక్కడ అక్కడక్కడ అక్కడొకటి అక్కడ ఒకటి మొక్క పాదుగుంటలు వైరస్ తోటి అంటే తెగుళ్ళతోటి ఉన్నాయి.
ఏంటి ఆగండి, తగిలించుకుంటే అయిపోయిందిగా.
అదే K S P one eight seven eight అయితే ఇవ్వలేదు. ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. ఇగో ఇది పాదు మొక్క, ఇది పాదు మొక్క, లెఫ్ట్ ఏమో K S P one eight seven eight. మళ్ళీ దీని నుంచి చూడండి, ఇగో రైట్ వచ్చి K S P one eight seven eight. ఇది చూడండి ఎలా ఉందో.
చిన్నోడిది చిన్నోడు ఆడుంది.
ఇంకో మళ్ళీ మధ్యలో పాదుగుంట, ఇది వేరే అదర్ మొక్క, మళ్ళీ దీని పక్క ఉంటే K S P one eight seven eight భూమి.
వాక్ వచ్చినా ఇంజిన్ వేసుకోవచ్చు కదా మనం.
సో ప్రతి రైతు కంపల్సరీ తేజ మిర్చి రకం సాగు చేసే రైతు compulsory K S P one eight seven eight Kalash వారిది భూమి తేజ రకము.
చూస్తే అది తగిలి
కొంచెం దొడ్డున్నా పర్లేదు అనుకుంటే వన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ అధిక వైరస్లు తెగుళ్ళను తట్టుకొని నిలబడగల హైబ్రిడ్లు ఇవి రైతులకు మంచి దిగుబడులు ఇచ్చే సన్న రకాలల్లా.
ఆన్ అయింది, కరెంట్ వచ్చిందా?
కాబట్టి ఈ రెండు రకాలు సాగు చేసుకుని అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని మనం Kalash seeds company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం.
అట్లాగే వాటర్ ఆన్ చేయండి అట్లా. మీరు ఏం చేస్తారంటే line ఏది ఖాళీగా ఉందో లైన్ తగిలించి వాకు walk వచ్చాడు చూడండి. చిన్నోడిది ఖాళీగానే ఉంటుంది ఇంజిన్.
ధన్యవాదాలు.
అప్పుడు నైట్ ఇంజిన్ పెట్టింది చూసినవా?
చూడండి ఎలా ఉంది.
ఆ లైన్ తగిలిస్తే మీరు డైరెక్ట్గా వచ్చి వాగులో పడతాయి.